హాయ్ హలో అండి, welcome back to Rama home food and vlogs. ఈ వీడియోలో మడత కాజాలని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఈ మడత కాజాలని ఏదైనా అకేషన్స్ అప్పుడు, ఫెస్టివల్స్ అప్పుడు మనం ఎక్కువగా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాము. వీటిని పర్ఫెక్ట్గా కానీ ప్రిపేర్ చేసుకున్నట్లయితే పైనంత క్రంచీగా, లోపల జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, ఈ విధంగా పొరలు పొరలుగా లోపలంతా కూడా జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటాయి. చిన్న చిన్న టిప్స్ని పాటిస్తూ వీటిని పర్ఫెక్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. వీడియోని స్కిప్ చేయకుండా చూసారంటే మీరు ఫస్ట్ టైం చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ముందుగా మిక్సింగ్ బౌల్లోకి ఒకటిన్నర కప్పు దాకా మైదాని తీసుకోవాలి. ఈ మైదా పిండి ప్లేస్లో మీరు గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు, యాస్టీస్ ఇలానే వస్తాయి. ఇప్పుడు ఇందులోకి చిటికెడు సాల్ట్ని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. స్వీట్స్లో చిటికెడు సాల్ట్ని యాడ్ చేసుకోవడం వల్ల మనకు ఆ స్వీట్నెస్ అనేది బాగా తెలుస్తుంది. ఇప్పుడు ఇందులోకి త్రీ టేబుల్ స్పూన్స్ వరకు గోరువెచ్చని ఆయిల్ని యాడ్ చేస్తున్నాను. దీని ప్లేస్లో మీరు నెయ్యిని కానీ వనస్పతి డాల్డా ఉంటుంది కదా, దాన్నైనా యాడ్ చేసుకోవచ్చు. ఈ ఆయిల్ని కాస్త గోరువెచ్చగా వేసుకుంటే మనకి కాజాలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ఈ ఆయిల్ అంతా కూడా పిండికి పట్టేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పిండి అంతా కూడా రబ్ చేస్తున్నట్లుగా ఆయిల్ అంతా పిండికి పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముద్ద చేస్తే ఈ విధంగా రావాలి. ఇలా వచ్చిందంటే మనం వేసిన ఆయిల్ కరెక్ట్గా సరిపోయినట్లు. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెంగా వాటర్ని వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ వాటర్ని ఒకేసారి ఎక్కువగా వేసుకున్నారంటే పిండి లూజ్ అయిపోతుందండి. ఆల్రెడీ మనం ఆయిల్తో తడుపున్నాం కాబట్టి కొంచెం కొంచెంగా వాటర్ని చూసుకుంటూ వేసుకొని కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇన్ కేస్ మీకు పిండి కనుక లూజ్ అయ్యింది అంటే ఇక్కడ ఒక చిన్న టిప్ చెప్తానండి. పిండి లూజ్ అయినప్పుడు డైరెక్ట్గా మైదా పిండిని వేసుకోకుండా ఒక బౌల్లో కానీ ప్లేట్లో కానీ పిండిని వేసుకొని ఇందాక చూపించినట్టుగా కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ తోటి పిండిని తడుపుకొని ఆ పిండిని మాత్రమే యాడ్ చేసుకోవాలి. ఒకవేళ డైరెక్ట్గా మైదా పిండిని యాడ్ చేశారంటే కాజాలు గట్టిగా రావటమే కాకుండా షేప్ అవుట్ అయిపోతాయి. చూడండి, ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత ఇప్పుడు పైన కొంచెం ఆయిల్ని అప్లై చేసి మూత పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పిండిని నాననివ్వాలి. చూడండి, ఈ విధంగా ఆయిల్ అంతా కూడా అప్లై చేసుకున్న తర్వాత మూత పెట్టి ఈ పిండి నానేలోపు షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒకటిన్నర కప్పు దాకా షుగర్ని వేసుకోవాలి. ముందుగా మనం మైదా పిండిని ఏ కప్పుతో అయితే మెజర్ చేసుకున్నామో అదే కప్పుతోటి ఒకటిన్నర కప్పు దాకా షుగర్ని వేసుకుంటున్నాము. దీనికి ఒకటి పావు కప్పు వాటర్ని యాడ్ చేసుకొని షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ షుగర్ అంతా కూడా మెల్ట్ అయ్యే వరకు అడుగు పట్టకుండా ఇలా కలుపుకుంటూ కరిగించుకోవాలి. చూడండి, ఈ విధంగా షుగర్ అంతా కూడా మెల్ట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి టూ స్పూన్స్ కానీ త్రీ స్పూన్స్ కానీ పాలను యాడ్ చేసుకోవాలి. ఇలా పాలను యాడ్ చేసుకోవడం వల్ల షుగర్లో ఉన్న డస్ట్ కానీ కెమికల్స్ కానీ అన్నీ కూడా పైకి వచ్చేస్తాయి. అందువల్ల ఎప్పుడు షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకున్నా కూడా అందులో పాలను యాడ్ చేసుకుని ఈ విధంగా డస్ట్ని కెమికల్స్ అన్నిటిని కూడా తీసేసుకోవచ్చు. ఇలా మనం ఈ డస్ట్ అంతా తీసేసుకున్న తర్వాత మనకు ఒక న్యాచురల్ షుగర్ సిరప్ రెడీ అవుతుంది. ఈ డస్ట్ అంతా కూడా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు పాకం చెక్ చేసుకుందాము.
చూడండి, పాకం ఈ విధంగా స్టిక్కీగా ఉంటే సరిపోతుంది. ఇలా ఉంటేనే kaja షుగర్ సిరప్ని పీల్చుకొని జ్యూసీ జ్యూసీగా ఉంటాయి. ఇప్పుడు ఇందులోకి వన్ స్పూన్ ఇలాచీ powder, one or two spoons నెయ్యిని యాడ్ చేసుకుంటే నెయ్యి ఇలాచీ పౌడర్ ఫ్లేవర్ తోటి కాజాలు చాలా బాగుంటాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని షుగర్ సిరప్ చల్లారిపోకుండా మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. చూడండి, నానిన పిండిని ఇలా మరొకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా one or two minutes mix చేసుకున్న తర్వాత కాజాలను ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా పిండిని ఎంత బాగా సాఫ్ట్గా మిక్స్ చేసుకుంటే కాజాలు అంత బాగా వస్తాయి. ఇప్పుడు ఈ పిండిని ఈక్వల్ పార్ట్స్గా చేసుకోవాలి. ఇప్పుడు వీటిని పొడి పిండిని చల్లుకుంటూ వీలైనంత పల్చగా ఒత్తుకోవాలి. చూడండి, ఈ విధంగా వీలైనంత పల్చగా రుద్దుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదే విధంగా అన్నిటిని కూడా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కాజాలు చేసుకోవడానికి వీటిని ఒకదాని మీద ఒకటి సెట్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకోవడం కోసం అన్ని వైపులా ఈక్వల్గా ఉండడం కోసం ఎడ్జెస్ని కట్ చేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా నాలుగు పక్కల కూడా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన ఆయిల్ని అప్లై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం ఆయిల్ని అప్లై చేసేసుకోవాలి. మనం కట్ చేసిన ఎడ్జెస్ కూడా అప్లై చేయాలి. ఇలా ఆయిల్ని అప్లై చేసుకున్న తర్వాత దీనిపైన డస్టింగ్ కోసం రైస్ ఫ్లోర్ని కానీ లేదంటే కార్న్ ఫ్లోర్ని కానీ యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను రైస్ ఫ్లోర్ని యూస్ చేస్తున్నాను. ఇలా రైస్ ఫ్లోర్ని కానీ కార్న్ ఫ్లోర్ని కానీ యూస్ చేయడం వల్ల మనం ప్రిపేర్ చేసే కాజాలు పొరలు పొరలుగా క్రిస్పీగా వస్తాయి. ఇందాక మనం కట్ చేసిన ఎడ్జెస్ని ఈ విధంగా దీనిపైన సెట్ చేసేసుకోవచ్చు. వీటిని మళ్ళీ ముద్ద చేసుకొని ప్రిపేర్ చేసుకోవాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా పెట్టేసుకుంటే సరిపోతుంది. అందువల్ల కట్ చేసిన ఎడ్జెస్ కూడా ఆయిల్ని అప్లై చేసి డస్టింగ్ చేసేసుకుంటే ఈ విధంగా సెట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు దీనిపైన మరో చపాతీని వేసుకొని దీనికి కూడా ఎక్స్ట్రాగా ఎడ్జెస్ ఉంటే కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ ఆయిల్ని అప్లై చేసుకొని డస్టింగ్ చేసుకోవాలి. ఇదే విధంగా అన్ని చపాతీలు కూడా ఒకదాని మీద ఒకటి వేసుకొని ఇదే ప్రాసెస్లో సెట్ చేసుకోవాలి. ఇలా అన్ని చపాతీలు వేసుకున్న తర్వాత లాస్ట్ చపాతీ పైన కూడా ఇదే విధంగా ఆయిల్ అప్లై చేసుకుని డస్టింగ్ చేసేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఒక ఎడ్జ్ నుంచి గ్యాప్ లేకుండా దగ్గరగా రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకుంటున్నప్పుడు అప్పుడప్పుడు పొడిపిండిని చల్లుకుంటూ రోల్ చేసుకోవాలి. ఇలా మొత్తం రోల్ చేసేసుకున్న తర్వాత చివరిలో మాత్రం ఇలా లైట్గా ప్రెస్ చేస్తూ వాటర్ని అప్లై చేసుకోవాలి. ఇలా వాటర్ని అప్లై చేసుకుని రోల్ చేసుకోవడం వల్ల మనకి రోల్ అనేది స్టిక్ అయిపోతుంది, మన కాజాలు కూడా విడిపోకుండా ఉంటాయి. అందువల్ల చివరిలో మాత్రం లైట్గా వాటర్ని అప్లై చేసుకొని ఈ విధంగా రోల్ చేసేసుకోవాలి. రోల్ చేసుకున్న తర్వాత పైన లైట్గా పొడిపిండిని చల్లుకొని లైట్గా ట్యాప్ చేసుకుని కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అన్ఈవన్గా ఉన్న రెండు ఎడ్జెస్ని కూడా కట్ చేసేసుకొని ఇవి మరీ లావుగా కాకుండా మీడియంగా వన్ ఇంచ్ ఉండేలాగా కట్ చేసుకుంటే సరిపోతుంది. అన్నీ కూడా ఈక్వల్గా కట్ చేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా అన్నీ కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక్కోటి తీసుకొని ఈ విధంగా వేలుతోటి లైట్గా ప్రెస్ చేసుకొని పక్కన పెట్టుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అన్నీ కూడా లైట్గా ప్రెస్ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు చపాతీ కర్రతోటి ఈ విధంగా లైట్గా ప్రెస్ చేసుకుంటూ ఒత్తుకోవాలి. చూడండి, ఈ విధంగా ఒత్తుకుంటే సరిపోతుంది. ఇలా అన్నిటినీ లైట్గా ప్రెస్ చేసుకుంటూ ఒత్తుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవడం కోసం స్టవ్ పైన డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ని పెట్టుకోవాలి. ఆయిల్ లైట్గా హీట్ అయిన తర్వాత కాజాలను వేసుకోవాలి. చూడండి, కాజాలు వేసేటప్పుడు ఆయిల్ హీట్ అనేది ఈ విధంగా ఉండాలి. ఒకవేళ మీరు ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వేసారంటే కాజాలు ఫాస్ట్గా వేగిపోయి లోపలంతా కూడా పచ్చిగా ఉండిపోతుంది. అందువల్ల ఆయిల్ లైట్గా హీట్ అయిన తర్వాత కాజాలన్నీ కూడా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్లేమ్ని లోకి అడ్జస్ట్ చేసుకోండి. చూడండి, కాజాలన్నీ కూడా ఈ విధంగా పైకి తేలిన తర్వాత ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంకి అడ్జస్ట్ చేసుకొని ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడు గరిటెతోటి ఈ విధంగా లైట్గా ప్రెస్ చేసుకుంటూ ఫ్రై చేసుకుంటే అన్నీ కూడా ఈవెన్గా ఫ్రై అవుతాయి. చూడండి, ఫ్రై అయ్యే కొద్దీ పొరలు పొరలుగా ఎలా వస్తున్నాయో. అందువల్ల గరిటెతోటి లైట్గా ఇలా ప్రెస్ చేసుకుంటూ ఫ్రై చేసుకుంటే అన్నీ కూడా ఈవెన్గా ఫ్రై అవుతాయి. మనం చపాతీలు చుట్టుకునేటప్పుడు కార్న్ఫ్లోర్ కానీ రైస్ ఫ్లోర్ కానీ వేసుకుంటే ఈ విధంగా పొరలు పొరలుగా వస్తాయి. చూడండి, కాజాలన్నీ కూడా ఈ విధంగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని షుగర్ సిరప్లో వేసుకోవాలి. ఇలా కాజాలని ఆయిల్లోంచి తీసుకోగానే స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఈ కాజాలని పాకంలో వేసి తీసుకునేటప్పటికి ఆయిల్ చల్లారిపోయి మనం రెండో వాయి వేసుకునే దానికి ఆయిల్ కరెక్ట్గా ఉంటుంది. ఇలా కాజాలు వేసేటప్పుడు షుగర్ సిరప్ గోరువెచ్చగా ఉండాలి. అప్పుడే కాజాలు షుగర్ సిరప్ని ఫాస్ట్గా పీల్చుకుంటాయి. ఇలా మనం కాజాలు వేసిన తర్వాత ఎక్కువసేపు ఉంచాల్సిన అవసరం లేదండి. వన్ ఆర్ టూ మినిట్స్ ఉంచుకొని తీసేసుకోవాలి, లేదంటే సాఫ్ట్గా అయిపోతాయి. చూడండి, కాజాలు స్వీట్ షాప్ స్టైల్లో చాలా బాగా వచ్చాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. మీరు కూడా ఇలా ఇంట్లోనే హైజీనిక్గా ప్రిపేర్ చేసేసుకోండి. చూడండి, కాజాలన్నీ కూడా పొరలు పొరలుగా చాలా బాగా వచ్చాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అంతకంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.